నమస్తే, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచ్. నా పేరు కొండెపోగు దిలీప్ కుమార్. వరికుంటపాడు గ్రామ పంచాయతీ పరిధిలో నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నిక కాబడ్డాను. ఆ రోజుకి కూడా ఈ యొక్క స్ట్రీట్ లైట్స్ పూర్తిగా చీకటి కోణంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ హైవేని నేను అనేక పర్యమార్లు దానికి సంబంధించినటువంటి అథారిటీ పర్సన్కి అర్జీలు దాఖలు జరిగింది. ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి బకాయిల వల్ల పూర్తి స్థాయిలో వాళ్ళు దాని వైపు నుంచి కన్నెత్తి కూడా చూడడం జర- చూడలేదని కూడా మేము గమనించాం. అయితే దానికి సంబంధించినటువంటి అథారిటీ పర్సన్తో మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు మేము మా చొరవతో మాకున్న టెక్నికల్ వాళ్ళతో తీసుకుని వచ్చి ఒక రెండు మూడు నెలలు మాత్రమే వెలిగించడం జరిగింది. తర్వాత పూర్తి స్థాయిలో అది కాలిపోయినటువంటి ప్యానల్ని వాళ్ళు తీసుకుని వెళ్ళడం జరిగింది. కానీ వాళ్ళు కనుమరుగు అయిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే యాజమాన్యం ఉందో వారితో మేము గత మూడు నాలుగు నెలల నుంచి పూర్తి స్థాయిలో గట్టిగా ఫైట్ చేయడం జరిగింది. ఫైట్ చేసిన తర్వాత వాళ్ళు ఉన్నటువంటి బకాయిలు చెల్లించి కొత్తగా వచ్చినటువంటి కాంట్రాక్ట్ చేత వరికుంటపాడు ఉన్నటువంటి highway N S N H five six five పూర్తి స్థాయిలో ఆ, వీధి వీధి దీప వీధి దీపాలు వెలిగించే కార్యక్రమం శ్రీకారం చుట్టింది. గతంలో ఈ యొక్క ఏదైతే వీధి దీపాలు లేనప్పుడు హైవేలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా చీకటి కోణంలో ఉండడం, ఏక ప్రయాణికులు కావచ్చు, అదేవిధంగా పాదచారులు ఉన్నటువంటి వారు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగేటువంటి వైఖరి మేము గమనించడం జరిగింది. అదేవిధంగా పలు దొంగతనాలు కూడా జరిగింది. గుళ్ళో కావచ్చు, అదేవిధంగా అంగల్లో కూడా దొంగతనం జరిగింది. కేవలం ఈ యొక్క చీకటి కోణాన్ని వాళ్ళు ఈ యొక్క పన్నాగం పొంది దాని మీద దొంగతనం కన్నేశారు. అదేవిధంగా యాక్సిడెంట్స్ కూడా గమనించడం జరిగింది. ఎందుకంటే చీకట్లో వచ్చేటువంటి లైటింగ్ వల్ల కూడా పూర్తిగా ఎదురు వచ్చే వాళ్ళకి కూడా ఢీకొట్టడం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయంలో మేము ఎన్హెచ్ ఫైవ్ సిక్స్ అథారిటీ సిబ్బందిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే వారు చొరవతో పూర్తి స్థాయిలో వీధి లైట్లు కూడా వెలిగించడం జరిగింది. అదేవిధంగా ఒక పోల్ ఉంది, ఆ పోల్ను కూడా త్వరలో వాళ్ళు రీప్లేస్మెంట్ జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. కేవలం ఇక గ్రామ పంచాయతీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఏదైతే సెకండ్ వే లేయర్ వేస్తున్నారో ఆ లేయర్లో గుంతలు లేకుండా పూర్తిగా క్వాలిటీగా వేసే కార్యక్రమాలు చేయాలని నేను గ్రామ సర్పంచి ప్రజలు ఇచ్చినటువంటి ఆమోదం తరపు కోరటం జరిగింది. అదేవిధంగా ప్రజలతో ముడిపడినటువంటి ఏ అంశం కూడా మనమందరం కూడా పోరాడాలి. అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి అంశాన్ని మేము గట్టిగా ఫైట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కేవలం గ్రామ ప్రజల యొక్క విజయంగా నేను అభివర్ణిస్తున్నాను. గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో ఈరోజు ఈ లైట్లు కూడా తేవడం జరిగింది. అదేవిధంగా పూర్తి స్థాయిలో లైట్లు కాకుండా ఇంకా ఏ సమస్య ఉన్నా కూడా వాటి మీద మేము కూడా యుద్ధం చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ యొక్క లేయర్ వేసేటప్పుడు కూడా ప్రజలు కూడా తెలుసుకొని దానిపైన ఎక్కడైనా అవకతవకలు జరిగినా, పూర్తిగా క్వాలిటీకి జరగకపోతే సంబంధించిన అథారిటీకి ఫోన్ చేయడం కావచ్చు, మనమే అక్కడ నిలబడి ఇది క్వాలిటీ లేదు అని గట్టిగా ప్రశ్నించే అధికారం మనకు ఉంది. కాబట్టి యాజ్ ఏ సర్పంచ్గా మనం నేను అడుగుతాను, ప్రజలందరూ కూడా అడిగే అధికారం ఉంది కాబట్టి అడగమని నేను కోరుకుంటాను. ఈ యొక్క లైట్లను కూడా ఈ విధంగా పూర్తి స్థాయిలో వెలిగించే కార్యక్రమాన్ని యాజమాన్యం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.